హాయ్ ప్రియ గారు, ఏంటండి విశేషాలు? ఏం ఆఫర్ పెట్టారు మా కోసం?
ఇప్పుడు ClearanceSale ఉందండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది అన్నిటి మీద.
ఉమ్, ఉమ్,
థౌజండ్ రూపీస్ శారీస్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి. థౌజండ్ అబోవ్ ఉండే శారీస్ సెవెన్ హండ్రెడ్ ఇవన్నీ అనమాట.
ఉమ్. ఇవన్నీనా? ఉమ్,
ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ ఉండే శారీస్ థౌజండ్కి వస్తాయి అనమాట.
ఉమ్.
ClearanceSale స్టాక్ ఉన్నంత వరకే అనమాట ఇవి.
ఓకే, సో వీటిలో ఏమేమి ఉన్నాయండి? లైక్ ఎలాంటి కలెక్షన్ దొరకచ్చు మనకు ఒకవేళ ఇప్పుడు చూడండి.
వర్క్ శారీస్ ఉన్నాయి, లెనిన్ శారీస్ ఉన్నాయి, డైలీ వేర్ శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్. ఓకే, ఇవన్నీ కూడా సో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో.
ఆ, ఆ,
ప్రైస్ ఎంత ఇక్కడ ఉన్న ప్రైస్ పైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుంది.
ఆ.
ఓకే, సో ఇలాంటి వాళ్ళ కలెక్షన్ అయితే ఉందండి. సో శ్రీ జీనియస్ టెక్స్టైల్స్ అయితే ఉన్నానండి ప్రియా గారితో అయితే. సో ఒక మంచి కలెక్షన్ పైన మంచి ఆఫర్ పెట్టారనమాట. సో మీరు చూస్తున్న వీటిపైన అన్నిటిపైన కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుంది. సో పైన ఉన్నాయి కదా పూనం శారీస్, ఇవి ఎంత వస్తాయి ప్రియా గారు మనకు?
అవన్నీ థౌజండ్కి ఫోర్ శారీస్ అండి.
థౌజండ్కి ఫోర్.
ఫోర్ శారీస్.
చూడండి, పూనం శారీస్ అనమాట. డైలీ యూస్కి చాలా మంది అసలు ఇప్పుడే నా ముందరే ఎంత ఒక సెవెన్ టెన్ ఫిఫ్టీన్ శారీస్ తీసుకెళ్లారనమాట. సో పూనం శారీస్ థౌజండ్కి ఫోర్ శారీస్ ఇవైతే. ఇవి కాకుండా రిమైనింగ్ సింపుల్ పార్టీస్కి, రెగ్యులర్ వేర్కి, పెట్టుబడులకి ఇలాంటి కావాల్సిన శారీస్ అన్ని కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారండి. సో ఇవాళ వీడియోలో ఈ వీటితో పాటు మీకు అందరికీ కూడా బాగా ఇష్టమైన మహేశ్వర సిల్క్, మష్రూ క్రేప్, అలాగే మీకు చూసుకుంటే వారణ
వారణాసి శారీస్, మష్రూ సిల్క్, కతాన్ సిల్క్ అవన్నీ కూడా వచ్చినాయండి.
అవి కూడా చూద్దామా?
ఆ,
సో ఇంకెందుకంటే ఆలస్యం, చక్కగా వచ్చి షాప్ చేసుకొని మొత్తం వీడియో చూడండి, స్కిప్ చేయకుండా మొత్తం కలెక్షన్ చూపిస్తాను. డైరెక్ట్గా షాప్కి వచ్చి ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి మీకు బాగా కంఫర్ట్గా అనిపించిన, ప్రీమియం క్వాలిటీ అనిపించిన, ధర వైజ్ కానీ మీరు సాటిస్ఫాక్షన్ అయితే తీసుకెళ్ళండి. లొకేషన్ చూసుకున్నట్లయితే శ్రీ జీనియస్ టెక్స్టైల్స్ అండి, ఆదిమూర్తి నగర్లో అయితే ఈ షాప్ అయితే ఉంటుంది. చైతన్య స్కూల్కి, చైతన్య కాలేజ్కి డెడ్ ఆపోజిట్ అని చెప్పొచ్చు అనమాట. డైరెక్ట్గా మీకు టవర్ క్లాక్ దగ్గర నుంచి రావాలనుకున్నట్లయితే రిలయన్స్ ట్రెండ్స్కి ఎదురుగా సందులో మీకు రావాలి. కొంచెం ముందుకు రాగానే జేకే బ్యాంగిల్స్ పక్కన అయితే వస్తుందండి. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది. ఒక్కసారి అయితే ఆన్లైన్లో తెప్పించుకోవాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అయిపోండి. ఆన్లైన్ ఆర్డర్స్ చాలా బాగా వస్తున్నాయి ప్రియా గారికి, డైలీ పంపిస్తున్నారు.
ఆ.
సో ఆన్లైన్ వాళ్ళకైతే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను. సో ప్రియా గారు అసలు అన్ని కొత్త కొత్త తెస్తున్నారు, ఒక్కొక్కసారి ఒక్కొక్కరు తెస్తున్నారు కదా. ఈసారి మీరు చెప్పినట్లే మహేశ్వరి ఆర్ట్ సిల్క్ ఇవన్నీ చూపించబోతున్నారు. బడ్జెట్ ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా?
అవునండి. ఇవన్నీ కూడా మీకు లెవెన్ హండ్రెడ్ నుంచి, అంటే మ- ఆ, మంగళగిరి శారీస్ కూడా ఉన్నాయన్నమాట. సెవెన్ నైంటీ నైన్ నుంచి టూ థౌజండ్ టూ వరకు టూ హండ్రెడ్ వరకు ఉన్నాయన్నమాట.
అంతవరకు చూద్దాం ఇవాళ అయితే కూడా.
ఆ, పష్మీనా సిల్క్ కూడా లాస్ట్ టైం చూపించాం కదండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును అవును,
ఇప్పుడు సెకండ్ టైం కూడా మళ్ళీ ఆర్డర్ పెట్టాం ఆ శారీస్ అయిపోయాక పష్మీనా సిల్క్.
పస్మిని మన అంతా రేట్ పెట్టినా లైక్ ఫైవ్ సిక్స్ థౌసండ్ అయినప్పటికీ కూడా ప్రీమియం క్వాలిటీ.
ఆన్లైన్లో ప్రీమియం క్వాలిటీ అండి. చాలా మంది వచ్చి షాప్కి వచ్చి తీసుకొని వెళ్ళారు. ప్లస్ సెకండ్ టైం కూడా మేము ఆర్డర్ పెట్టాము.
ఓ సూపర్. సో ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసాను, మంచి కలెక్షన్ చూద్దాం.
సో గైస్, జీనియస్ టెక్స్టైల్స్ కి ఎలా వెళ్ళాలో చూద్దాం ఇప్పుడైతే లొకేషన్. సో మీకు అనంతపూర్ లో ఇది సప్తగిరి నుంచి టవర్ క్లాక్ వెళ్ళే రోడ్డు. మనకి రిలయన్స్ ట్రెండ్స్ అలాగే మీకు కనిపిస్తున్నాయి కదా, రిలయన్స్ ట్రెండ్స్ నుంచి ఆపోజిట్ స్ట్రీట్ అనమాట. ఆపోజిట్ స్ట్రీట్ లోకి వెళ్తే ఇదంతా కూడా ఆదిమూర్తి నగర్ కిందకి వస్తుంది మనకు. ఈ స్ట్రీట్ లో నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలండి, వెళ్దాం రండి. ఇక్కడ చూసుకుంటే మీకు లాట్ మొబైల్ పక్కన సందు అండి. ఇంకా ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే లాట్ అండ్ ఒప్పో మొబైల్ ఇట్లా ఉన్నది కదా, లాట్ మొబైల్ పక్కన సందు. సో వెళ్దాం రండి, ఎంపైర్ హోటల్ పక్కన అనమాట ఇదంతా కూడా. సో చూద్దాం రండి, ముందుకు వెళ్దామండి. సో స్ట్రైట్ వెళ్తే మనకు చైతన్య స్కూల్ వస్తుందండి, చైతన్య స్కూల్ వస్తుంది. స్కూల్కి ఆపోజిట్లోనే చూడండి, వెళ్దాము, కొంచెం ముందుకు వెళ్ళాలి. సో అక్కడి నుంచి మనకు ఒక రకంగా చెప్పాలంటే వాకబుల్ డిస్టెన్స్ అని కూడా చెప్పొచ్చు. ఇ- ఇది జిఎన్ఎస్ అండి, ఇదే జిఎన్ఎస్. ఇక్కడ చూస్తే ఇటు సైడ్ ఏమో మనకు చైతన్య స్కూల్ కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా చైతన్య స్కూల్ క్యాంపస్. స్కూల్కి డెడ్ ఆపోజిట్లోనే అనమాట, కార్నర్లోనే మనకు శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ అని ఉంటుంది. ప్రియా గారు అయితే లోపల వెయిట్ చేస్తున్నారు కలెక్షన్ చూపించడానికి. రండి వెళ్దాం ఇంకా.
సో గైస్, ఆఫర్స్ చూసారు కదా, మంచి మంచి ఆఫర్స్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి, థౌజండ్ రూపీస్కి అలా ఇచ్చేస్తున్నారు.
ఆఫర్స్ పెట్టామండి ఇప్పుడు. థౌజండ్ రూపీస్ శారీస్ అన్ని ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి. థౌజండ్ అబోవ్ ఉండేవన్నీ సెవెన్ ఫిఫ్టీ, థౌజండ్కి వస్తాయండి. ClearanceSale పెట్టినామండి.
ClearanceSale. సో మనం చూసిన ఇందాక ఫస్ట్ లో చూసాం కదా, ఆ స్టాక్ అంత అంతటి పైన కూడా ఎంతవరకు ఉంటుందండి ఆఫర్ ఇది?
అంత పైన ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు.
స్టాక్ ఉన్నంత వరకు టూ డేస్ త్రీ డేస్ లో అయిపోయినా కూడా అయిపోయినట్టు.
త్రీ డేస్ అయిపోతే అయిపోతుంది.
సో ఇప్పుడు కొత్త కలెక్షన్ ఏమొచ్చింది జిఎన్ఎస్ ప్రజెంట్?
కొత్త కలెక్షన్ మొత్తం వారణాసి ఐటమ్స్ అండి. వారణాసి ఐటమ్స్, మహేశ్వరి ఆర్ట్ సిల్క్ అవన్నీ తెప్పించినాము. ఆ, ఇప్పుడు ఫస్ట్ శారీ వచ్చేసరికి టిష్యూ శారీ అన్నమాట.
ఓకే.
ఇది నీతా అంబానీ గారు కట్టుకున్న శారీ రెప్లికా అన్నమాట. శారీ మొత్తం గోల్డెన్ టిష్యూ వస్తుంది, జరీ వస్తుంది మొత్తం బార్డర్ వచ్చేసరికి.
ఓకే.
శారీ అంతా కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ టిష్యూ అంతా కూడా సెల్ఫ్ లో వచ్చేస్తుంది.
టిష్యూ సెల్ఫ్ లో వస్తుంది.
ఓకే. సో మొత్తానికి నీతా అంబా గారు కట్టుకు నీతా అంబానీ గారు కట్టుకున్న రిప్లికాస్ ఇవన్నీ. ఓకే.
ఈ శారీ కొంగు వచ్చేసరికి ఇట్లా గోల్డ్ టిష్యూ వస్తుందండి మొత్తం.
ఓ సూపర్, బాగా రిచ్గా ఉంది కదా ప్రియ గారు.
ప్రీమియం క్వాలిటీ అండి. దీంట్లో శారీస్ సెవెన్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ లో కూడా వచ్చినాయి. కానీ ఇది ప్రీమియం క్వాలిటీ కాబట్టి కొంచెం కాస్ట్ ఉందండి. టూ థౌజండ్ అనమాట శారీ కాస్ట్ వచ్చేసరికి.
ఈ కోల ఫస్ట్ పట్టు సారీ స్టైల్లో తీసుకొస్తుంది మనకు. Okay, so next collection.
Next golden tissue sari. Sari మొత్తం గోల్డ్ కలర్ ఉంది. శారీ బార్డర్ వచ్చేసరికి రెడ్ కలర్ బార్డర్ మీద golden zari designs with meenakari బుట్టీస్ వచ్చాయి.
పళ్ళు
పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే, మనకు బార్డర్ పళ్ళు ఏదో వచ్చి ఉంటుందో, సో బ్లౌజ్
ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నమాట. ప్రైస్ వచ్చేసరికి two thousand two fifty after discount.
ఇవన్నీ కూడా ప్రతి దానిపైన discounts ఉన్నాయి అయితే.
After discount discounts ఉన్నాయి. Thirty percent up to fifty percent వరకు ఉన్నాయండి.
సో ఇప్పుడు మేము చూసిన వాటిపైన ఫిఫ్టీ పర్సెంటేజ్, ఇప్పుడు వీటిపైన అప్ టు ఉన్నాయి.
ఇది up to thirty percent, fifty percent వరకు ఉన్నాయి. Next sari golden tissue sari అండి. శారీ మొత్తం గోల్డ్ కలర్ టిష్యూ వచ్చింది. శారీ బార్డర్ వచ్చేసరికి పింక్ కలర్ బార్డర్ వచ్చింది.
బార్డర్ చాలా ఎలివేట్ అవుతుంది కదండి, బాగా గ్రాండ్గా ఉంది.
కింద వచ్చేసరికి బాటమ్ వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్ బార్డర్ ఉంది. టాప్ ఫోర్ ఇంచెస్ బార్డర్ ఉంది.
ఎలా ఉంది ప్రియ గారు బిజినెస్?
బాగా జరుగుతుందండి. పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు, రిచ్గా ఉంది, ఫుల్ గ్రాండ్గా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి దీనికి.
ఓకే.
రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి two thousand two fifty.
Okay. So మొత్తాన్ని క్వాలిటీ ఐటమ్ తెచ్చినప్పుడు కొంచెం లేట్ అయినా కూడా ఏదైనా సరే క్వాలిటీ ఐటమ్ మన దగ్గర ఉంది అంటే పికప్ అవుతుంది. సో నెక్స్ట్ ఇదేమంటే
నెక్స్ట్ కలంకారీ కాటన్ అండి.
కలంకారీ కాటన్లో మొత్తం మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్.
డ్రమ్స్, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి మొత్తము. కింద వచ్చేసరికి ఇమేజెస్ వచ్చినాయి అంతా.
ఓకే. సో మల్మల్ అండి ఇది?
కలంకారీ అండి.
మల్మల్ కాదు.
మల్మల్ కాదు, కలంకారీ కాటన్. ఎలిఫెంట్స్ అంతా వచ్చినాయి, cream colour and maroon red combination. Blouse వచ్చేసరికి మెరూన్ రెడ్ కాంబినేషన్లో వచ్చిందండి, cream flowers. Blouse sari rate వచ్చేసరికి nine hundred.
Nine hundred rupees. Okay, next కలంకారీలో next item. So prints అన్నీ కూడా కొంచెం కొత్తగా ఉన్నాయి ఇవి అయితే. సో సేమ్ ఇదేనండి, సేమ్ సేమ్ ప్రైస్ వస్తుందా?
Same price.
Designs మారుతున్నాయి, ప్రైస్ వస్తుంది.
డిజైన్స్ మారుతున్నాయి, చాలా కలర్స్ ఉన్నాయండి, ప్యాటర్న్స్ కూడా వేరే ఉన్నాయి, కలర్ చార్ట్ ఎక్కువ ఉంది దీంట్లో. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్.
ఓకే, ఇప్పుడు మొత్తం ఎన్ని కలర్ చార్ట్ చూడాలంటే మనకు షాప్కి రావాల్సిందే అయితే.
షాప్కి రావాలి.
ఆన్లైన్ వాళ్ళకి
ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది ఆన్లైన్ వాళ్ళకి.
ఫర్ ఎగ్జాంపుల్ నాకు కలంకారీలో చూపించమంటే వీడియో కాల్ చేసి మీరు చూపిస్తారు.
వీడియో కాల్ చేసి చూపిస్తాము.
సో ఆన్లైన్ ఎలా ఇస్తున్నారండి? లోకల్ వాళ్ళకి ఇస్తున్నారండి?
లోకల్ వాళ్ళు వచ్చి డైరెక్ట్ తీసుకెళ్తున్నారండి మోస్ట్లీ. ఇంతవరకు అయితే లోకల్ ఎవరు
బెటర్ ఫ్యాబ్రిక్ చూసి వాళ్ళు నచ్చితేనే తీసుకెళ్ళొచ్చు.
లోకల్ వాళ్ళైతే ఎవరు అడగలేదు ఇప్పుడు వరకు ఆన్లైన్ పంపిమని. అందరూ out of Andhra, with in Andhra వాళ్ళైతే అడుగుతున్నారు. ఆన్లైన్ ఫెసిలిటీ విత్ షిప్పింగ్ పంపించేస్తున్నామండి.
సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏంటి ప్రియ గారు ఇది?
నెక్స్ట్ అది అజ్రక్ ప్రింట్ అండి. చందేరి మీద అజ్రక్ ప్రింట్ వచ్చింది.
ఓకే
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
ఓకే.
ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవన్నీ.
సో చందేరి అంటే ఇది మనకు మిక్స్ ఏం ఏది ఏదైనా ఫ్యాబ్రిక్ బ్లెండ్ అయిందా ఇందులో, లేదా only only Chanderi ఒకటే cotton blend అయింది?
Chanderi plus cotton అండి, కాటన్ బ్లెండ్ అయింది.
ఓకే. సో సో that అందుకే మనకి ఇంత సాఫ్ట్నెస్ వస్తుంది. Okay. So pure Chanderi with కాటన్తో అనమాట ఇవన్నీ కూడా కాన్సెప్ట్. Next
ఇది వచ్చి మంగళగిరి మంగళగిరి ఆర్ట్ డిజిటల్ అండి.
art digital. Okay.
Mangalagiri art silk అన్నమాట ఇది. ఇది వచ్చేసరికి మొత్తం డిజిటల్ ప్రింట్ అన్నమాట. అంటే ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి అట్లా కట్టుకోవచ్చు, ఈజీ క్యారింగ్ ఉంటుంది, వెయిట్లెస్ ఉంటుంది, ఎంతసేపు అన్నా వేసుకోవచ్చు.
Weightless ఉంది కూడా.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్.
సో క్వాలిటీ అయితే బాగున్నాయి కదా ప్రియా గారు, అంటే మనకు టూ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు అన్నీ కూడా. సో ఫ్యాబ్రిక్స్ ఎలా ఉన్నాయి ఇవన్నీ కూడా?
ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ అండి అన్ని.
ఓకే, సో పళ్ళు ఇలాగా, బ్లౌజ్ వచ్చేటప్పటికి మంగళగిరి చెక్స్ తోని ఆపోజిట్ తో వచ్చేస్తుందండి ఈ శారీలో వచ్చేటి.
బ్లౌజ్ వచ్చేసరికి
ప్రతి దాంట్లోనే ఏంటంటే ఒక్కొక్క శారీలో ఒక్కొక్క కలర్ చూపిస్తున్నాము. దీంట్లో కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందాక ప్రియ గారు చెప్పినట్లే, సో లోకల్లో ఉన్న వాళ్ళు కానీ షాప్ వచ్చి విజిట్ చేయడానికి టైం ఉన్న వాళ్ళు ఏంటంటే వచ్చి చూసి ఫ్యాబ్రిక్ మీరు చెక్ చేసుకొని మొత్తం మీకు క్లారిటీగా చూసుకొని నచ్చితే తీసుకెళ్ళచ్చు అనమాట. నాన్ నాన్ లోకల్ వాళ్ళకి ఇప్పుడు ఎలాగో మనం ఆన్లైన్లో పంపించేస్తున్నారు ఎలాగో మీరు. ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఇదే అండి.
నెక్స్ట్ చందేరిలోనే కాటన్ మిక్స్ అండి, బాటిక్ ప్రింట్ అన్నమాట.
Okay,
Maroon red and black colour combination లో ఉంది.
సో ఈ ఐటమ్ అంతా కూడా డైలీ వర్క్ చేసుకునే ఉమెన్స్ కి చాలా యూజ్ అవుతుందండి. లైక్ ఈ సీజన్ లో అయితే మనకు సమ్మర్ లో సో బాగా స్వెట్ అనేది బాగా అబ్జర్వ్ చేస్తుంది. సో మనకు ఫ్రీగా ఉంటుంది, వెయిట్ లెస్ ఉంది కూడా, అండ్ కట్టుకుంటే లుక్ బాగుంటుంది ప్రియ గారి కాంబినేషన్.
అఫీషియల్ లుక్ ఉంటుందండి. కొంగు వచ్చేసరికి మొత్తం ఇట్లా black and cream colour combination లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి స్టార్ డిజైన్ వచ్చింది, జెర్రీ బార్డర్ వచ్చింది.
ఓకే,
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్.
ఎయిటీన్ హండ్రెడ్. అన్ని ప్రీమియం క్వాలిటీనే.
నెక్స్ట్ బెంగాలీ బగ్రు ప్రింట్ అండి.
బెంగాలీ బగ్రు ప్రింట్.
బగ్రు ప్రింట్. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి వీళ్ళు ఇట్లా ఇట్లా సపరేట్ బ్లౌజ్ ఇచ్చారనమాట.
సపరేట్
శారీ మొత్తం maroon red and Kalamkari pattern లో వచ్చింది.
సో అదంతా కూడా మన బగ్రూ ప్రింట్ అన్నమాట. ఇదంతా కూడా బగ్రూ ప్రింట్, బ్లౌజ్ ఆల్సో బగ్రూ వస్తుంది.
బగ్రూ ప్రింట్
సో బెంగాలీ కాటన్ స్టైల్ అన్నమాట ఇదంతా కూడా. ఓకే, సూపర్ హ్యాండ్లూమ్ అండి ఇదంతా కూడా.
అవునండి.
సో ఇవన్నీ ఎంత రేంజ్ వస్తాయి మనకి? రేంజ్ లో వస్తుంది Eighteen hundred rupees range.
Eighteen hundred.
Handloom with Bagru print అండి. బెంగాలీ బగ్రూ ప్రింట్స్ అనేది I think చాలా తక్కువ ఉన్నాయి మార్కెట్ లో. ఒకసారి డిఫరెంట్ గా ఉంది చూడండి ఒకసారి. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట. సో అగైన్ మళ్ళీ కలర్ఫుల్ గా తీసుకొచ్చేసారు.
నెక్స్ట్ వచ్చి మష్రూ సిల్క్ అండి.
ఓకే,
ఇవన్నీ వారణాసి ఐటమ్స్ అన్నమాట. Mashru silk sixteen ninety nine. Sari మొత్తం పింక్ కలర్ వచ్చింది, మొత్తం జెరీ వచ్చింది.
Sixteen ninety nine rupees అంతేనా?
Sixteen ninety nine after discount sixteen ninety nine.
after discount ఇవన్నీ
పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ గా వచ్చిందండి మొత్తం.
బాగుంది. సో బ్లౌజ్
బ్లౌజ్ కూడా బ్రొకేడ్ బ్లౌజ్ వచ్చింది.
ఇలా ఉంటుంది బ్లౌజ్.
బ్లౌజ్ అంతా కూడా బ్రొకేడ్ వచ్చింది, కొంగిట్లో వచ్చింది.
Sixteen ninety nine rupees.
Next sari ఇది కూడా మష్రూ సిల్క్ అండి. క్లాత్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత స్మూత్ ఉంది అని.
స్మూత్
ఆనియన్ పింక్ కలర్, మొత్తం జెరీ బుటీస్ వచ్చింది. ఇదంతా కూడా వీవింగ్.
ఓకే,
శారీ అంతా కూడా బ్యాక్ సైడ్ చూస్తే మీకు మొత్తం వీవింగ్ అన్నమాట ఇదంతా.
మీరు శారీ సెలెక్షన్ ఎలా చేస్తారు ప్రియా గారు? అంటే మన ఏరియాలో ఇవి పోతాయని చేస్తారా, ఫ్యాబ్రిక్ ని బట్టి చేస్తారా, లేదా బ్రాండ్ బట్టి వెళ్తారా?
అంటే డిజైన్ ని బట్టి వెళ్తామండి. డిజైన్ క్లాత్ మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు అందరూ క్లాత్ లైట్ వెయిట్ ఉంటేనే తీసుకుంటున్నారు. హెవీ ఉంటే కొంచెం హెవీ ఉన్నా కానీ ఎవరు తీసుకోవడం లేదనమాట.
అందుకు మేము లైట్ వెయిట్ శారీసే ప్రిఫర్ చేస్తాం ఎక్కువ.
ఓకే.
పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇట్లా గ్రాండ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి sixteen ninety nine.
Okay. But కానీ వచ్చిన ప్రతిసారి ఎక్కువ ఇక్కడ నుంచి ఒక మంచి మంచి కలెక్షన్, బెంగాలీ Bagruprints అని కొత్త కొత్తగా తీసుకొస్తున్నారు కదా అన్ని కూడా మీరు. లాస్ట్ టైం కూడా
అంటే ఈ కాంపిటీషన్ లో మనము గెట్ ఆన్ అవ్వాలి అంటే వెరైటీ శారీస్ ఉండాలండి, హై క్వాలిటీ ఉండాలి,
హోంవర్క్ ఎక్కువ చేస్తున్నారు.
విత్ లో ప్రైస్ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో శారీ.
Next.
శారీ అంతా కూడా జాల్ డిజైన్ వచ్చింది మొత్తం.
ఓకే.
బార్డర్ వచ్చేసరికి జరీ బార్డర్ ఉంది. కొంగు వచ్చేసరికి గ్రాండ్ గా పళ్ళు వచ్చింది, గోల్డెన్ జరీ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చిందండి, మొత్తం జరీ డిజైన్ తో వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి sixteen ninety nine.
Sixteen ninety nine. Must ఏది తీసుకున్నా సిక్స్టీన్ నైన్టీ నైన్ రూపీస్లో ఉంది ప్రజెంట్ మన దగ్గర. వావ్, సూపర్ ఉంది ఇది కూడా సారీ.
క్లాత్ ఫీల్ అవ్వచ్చండి, ఇది ఎంత స్మూత్ ఉంది అని అసలు.
అవును.
ఇది గ్రీన్ కలర్ శారీ అండి. శారీ మొత్తం కూడా బుట్టీస్ వచ్చాయి. శారీ అంతా కూడా బార్డర్ వచ్చింది, both sides border zari border ఉంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చిందండి, గ్రీన్ అండ్ జెరీ డిజైన్ లో.
స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్,
చాలా స్మూత్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ కి బార్డర్ ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ నైన్టీ నైన్.
మామూలుగా ఈ సమ్మర్లో ఈ జరీ ఏం కూర్చుదా అండి అసలు మనకు స్కిన్ పైన?
లేదండి, వీవింగ్ ఇది. ఇదిగోండి, కోసుకోదు అసలు. మామూలుగా కొన్ని ఉంటాయి జెర్రీస్, అవి ఇట్లా మనం స్కిన్ మీద పెడితేనే ఫుల్ కోసుకుంటుంది, ఇది ఏం కోసుకోదు అసలు.
స్కిన్ పైన పెట్టగానే ఇట్లా కోస్తాయి. అవునవును. నేను ఎందుకంటే ఈ శారీస్ చూసేటప్పుడు ఫస్ట్ అది ఆలోచిస్తాను. సో ప్రైజింగ్ ఎలా ఉందండి ఇది? Sixteen ninety nine.
Sixteen ninety nine.
Okay.
ఇప్పుడు రంజాన్ వస్తుంది, నెక్స్ట్ ఉగాది కూడా ఉంది, అందుకు ఇవన్నీ తెప్పించామండి.
Okay. Next sari soft silk లాగా ఉంది కదండి ఇది, Katan print.
నెక్స్ట్ ఇది katan print.
Okay,
Katan print sari double shade వచ్చి ఉంటుంది, green and pink colour combination, orange orange shade and green shade లో వచ్చింది డబల్ కలర్ లో.
ఎలివేట్ అవుతుంది.
శారీ అంతా కూడా లోటస్ ఫ్లవర్స్ విత్ లీవ్స్ వచ్చింది, బార్డర్ వచ్చేసింది.
ఓకే.
కొంగు వచ్చేసరికి orange and pink colour combination లో డ్యూయల్ టోన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి, ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ లో Dual tone.
డ్యూయల్ టోన్లో వచ్చింది.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి only triple nine.
ఎంత వస్తుందండి? Triple nine. Okay.
Triple nine.
Next ఏమండి అంటే నేను చూస్తున్నప్పటికీ అన్ని సారీస్ కూడా మీరు అందరి అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి మ్యాచ్ అయ్యే విధంగా తెస్తున్నారు కదా. సో ఇది కొంచెం చూడండి, ఒక ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది ఇలాంటి ఐటమ్ అంతా.
ఫంక్షన్ వేర్ వేసుకోవచ్చు అండి ఇది. ఇది కతాన్ సెమీ సిల్క్ అన్నమాట. శారీ అంతా కూడా రోజెస్ డిజైన్ వచ్చింది, మీనాకారి డిజైన్ వచ్చింది. Gold, pink, green and orange colour లో మీనాకారి కాంబినేషన్ లో వచ్చింది.
పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చిందండి, హైలైట్ అయింది. ఇది లావెండర్ కలర్ వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ కూడా మీకు మీనాకారి బుట్టీస్ వచ్చినాయి. బ్లౌజ్ అంతా కూడా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చి దాని మీద మీనాకారి డిజైన్ వచ్చింది.
ఓకే.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి fifteen ninety nine.
Fifteen ninety nine బాగుంది. బట్ నాకు అవి స్టార్టింగ్లో మనం చూసాం కదా వెయిట్లెస్లో చందేరి పైన కాటన్ పైన, అవి బాగున్నాయండి. సో కొంచెం మనం అనుకుంటాం కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అని వన్స్ అది కడితే మాత్రం మంచి లుక్ ఉంటుంది, డ్యూరబిలిటీ కూడా ఎక్కువ ఉంటుంది అవన్నీ కూడా.
కడితే బాగుంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది, కంఫర్ట్ చాలా ఉంటుంది. ఇది చందేరి కాటన్ వీవింగ్ శారీ అండి.
ఓకే.
చందేరి కాటన్ ఇది. శారీ అంతా కూడా వీవింగ్ ఇది. ఇదిగోండి, మీరు బ్యాక్ సైడ్ చూసినారంటే మొత్తం వీవింగ్ అన్నమాట.
ఓకే. సో ఫ్రంట్ ఎలా ఉంది, బ్యాక్ కూడా అదే సేమ్ అలానే ఉంది ఇది.
అంత వీవింగ్ వస్తుంది. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది.
ప్రతి సారీలో కలర్స్ ఉన్నాయా ప్రియ గారు?
అన్నిట్లో కలర్ చార్ట్ ఉందండి.
ఓకే.
కొంగు వచ్చేసరికి silver and blue colour combination వచ్చింది. బ్లౌజ్ అంతా ప్లెయిన్ బ్లౌజ్ కి బార్డర్ వచ్చింది.
Okay.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి six ninety nine.
Six ninety nine only.
Six ninety nine only six ninety nine. దీంట్లో కలర్ చార్ట్ ఉందండి. ఇది మనం ఏదైనా టెంపుల్స్ కి ఇక్కడ కట్టుకుని వెళ్ళినా కానీ కొంచెం గ్రాండ్ గా ఉంటది లుక్.
బట్ ఇది ఇప్పుడు సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ బడ్జెట్లో వచ్చింది కదా, దీని లైఫ్ ఎలా ఉంటుంది? క్లాత్ ఏదైనా సింక్ అవ్వడం కానీ అట్లా ఏమైనా ఉంటుందా?
ఏం అవ్వదండి, మీరు క్వాలిటీ చెక్ చేయొచ్చు. మీకు ఎంత ప్రీమియం క్వాలిటీ ఉంది చూడండి.
సిక్స్ నైన్టీ నైన్ అయినప్పటికీ మంచి క్వాలిటీ ఇస్తున్నారు. ఓకే. నెక్స్ట్ సారీ మష్రూ క్రేప్లోనే కదండి ఇది కూడా.
ఇది మష్రూ సిల్క్ అండి. క్లాత్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత స్మూత్ ఉంది అని. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఇది, ప్రీమియం క్వాలిటీ అన్నమాట.
ఓకే.
యాక్చువల్గా అయితే మార్కెట్లో ఇది మినిమం టూ ఫైవ్ వరకు అమ్ముతున్నారండి.
అవును అవును అవును.
ఈ క్లాత్ ఇంత క్వాలిటీ క్లాత్ అయితే టూ ఫైవ్ త్రీ వరకు అమ్ముతున్నారు. ఇక్కడ వచ్చేసరికి ఇది కాస్ట్ సిక్స్టీన్ నైన్టీ నైన్ అనమాట.
ఓకే.
బాటిల్ గ్రీన్ కలర్ మీద గోల్డెన్ జెరీ బుటీస్ వచ్చింది. ఫ్లా బార్డర్ వచ్చేసరికి జెరీ డిజైన్ వచ్చింది.
రిచ్ పళ్ళు అసలు.
లైట్ వెయిట్ శారీ కూడా. మీకు పళ్ళు చూసేసరికి మొత్తం రిచ్ పళ్ళు అండి. మొత్తం గోల్డెన్ జెరీ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా ప్లెయిన్ బ్లౌజ్ కి బార్డర్ వచ్చింది, golden zari border. Sari cost వచ్చేసరికి సిక్స్టీన్ నైన్టీ నైన్.
నెక్స్ట్ మొత్తం కాపర్లో తీసుకొచ్చారు, కాపర్ వీవింగ్లో అంతా కూడా
ఇది మర్సడైజ్ కాటన్ అండి.
బాగుంటుంది mercerise cotton. So hundred percent cotton అనుకో దానికి మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, బట్ దీనికి అవసరం ఉండదు.
అవసరం లేదు, దీనికి స్టార్చ్ పెట్టాల్సిన అవసరం లేదు.
అవసరం ఉండదు. అవును, నలగదు కూడా, ఇది నలగదు అసలు.
మర్సడైజ్ కాటన్ కానీ కొంచెం కంఫర్ట్ ఉంటుందండి. కట్టుకున్నా కానీ సమ్మర్లో కంఫర్ట్ ఉంటుంది శారీ. శారీ అంతా కూడా జెరీ కాపర్ జెరీ డిజైన్ వచ్చింది మొత్తము. బార్డర్ వచ్చేసరికి రెడ్ కలర్ మీద కాపర్ డిజైన్ వచ్చింది.
పళ్ళు.
పళ్ళు అంతా రెడ్ అండ్ కాపర్ జరీ కాంబినేషన్లో ఉంది.
సో బ్లౌజ్ కూడా మనకు రిచ్గా వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు చాలా గ్రాండ్గా వచ్చిందండి. మొత్తం బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా వీవింగ్ వచ్చింది అనమాట అంతా brocade blouse.
ఓకే, ఇదే బడ్జెట్ వస్తుందండి Eleven ninety nine.
Eleven ninety nine.
So ఇది రీజనబుల్ మంచి బడ్జెట్ ఇది.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉందండి.
ఎందుకంటే సమ్మర్లో ఏదైనా వెకేషన్స్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఫంక్షన్స్ ఉంటాయి కదా, అప్పుడు సో మనం గ్రాండ్గా కనపడాలనుకున్నప్పుడు ఇలాంటి శారీస్ని బుక్ చేసుకోవచ్చు అనమాట. లైక్ కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, అలాగే మీకు కంఫర్ట్ ఉంటుంది.
నెక్స్ట్ మర్సడైజ్ కాటన్ అండి. ఈ శారీ అంతా కూడా లైన్స్ వచ్చింది, horizontal lines. Bottle green colour మీద క్రీమ్ కలర్ మీద లైన్స్ వచ్చి మొత్తం గోల్డెన్ జరీ బుటీస్ వచ్చింది.
ఓకే.
శారీ అంతా కూడా బోత్ సైడ్స్ బార్డర్ వచ్చింది, జరీ బార్డర్. పళ్ళు గ్రాండ్గా వచ్చిందండి, రిచ్ పళ్ళు, మొత్తం జరీ డిజైన్ వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి హెవీ బ్లౌజ్ వచ్చింది అనమాట. మొత్తం రోజెస్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా బ్రొకెట్ డిజైన్ వచ్చింది.
ఆపోజిట్లో బాగా వచ్చింది.
ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి eleven ninety nine.
Next viscose అండి ఇది, Raw silk.
Raw silk sari మొత్తం బ్లూ కలర్ ఉందండి.
Okay.
శారీ అంతా కూడా జాల్ డిజైన్ వచ్చింది మొత్తం. బార్డర్ వచ్చేసరికి జెరీ బార్డర్ వచ్చింది. కొంగు వచ్చేసరికి గ్రాండ్ ఉందండి. లైట్ వెయిట్ ఇది, చాలా లైట్ వెయిట్ ఉంది.
ఓకే, రా సిల్క్లోనా ఇదంతా కూడా రా సిల్క్ ఫ్యాబ్రిక్.
రా సిల్క్, ఇదంతా రా సిల్క్. జెరీ మొత్తం జెరీ కొంగు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి రిచ్ బ్లౌజ్ వచ్చిందండి, బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది.
కాస్ట్ అండి?
Eleven ninety nine. Light weight ఉంటుంది ఇది.
అబ్బాయి సారీ చాలా బాగుందండి, ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది ఇది. క్రీమ్ పైన రెడ్, ఇది అసలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది.
రెడ్.
ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఈ కాంబినేషన్ అయితే ఉండే ఉంటుంది కదా. సో మీ దగ్గర ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళ కాంబినేషన్ మెన్షన్ చేయండి అబ్బా. అసలు ఫ్యాబ్రిక్ ఏమండి ఇదంతా కూడా?
ఇది మొత్తం ఆర్గాంజా బనారసి అండి. ఇది
Organza Banarasi. Okay.
Organza Banarasi cream colour మీద గోల్డెన్ జెరీ వీవింగ్ వచ్చింది, జాల్ డిజైన్ వచ్చింది మొత్తం. బోత్ సైడ్స్ రెడ్ బార్డర్ వచ్చింది. బార్డర్ అంతా కూడా జెరీ సర్కిల్ డిజైన్ లో ఫ్లవర్స్ వచ్చింది.
ఓకే. పళ్ళు
పళ్ళు రెడ్ కలర్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు జెరీ వచ్చిందండి, మొత్తం బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది.
బ్రొకెట్ జరీ.
అంటే మీకు వర్క్ వేపియాల్సిన అవసరం కూడా లేదు శారీస్కి, బ్లౌజెస్కి.
అవసరం కూడా లేదు.
శారీ కాస్ట్ వచ్చేసరికి లెవెన్ నైంటీ నైన్.
ఇది కూడా బడ్జెట్లో ఉంది మంచిగా, తక్కువ బడ్జెట్లోనే లైట్ వెయిట్లో సారీ.
లైట్ వెయిట్ అనమాట, లైట్ వెయిట్.
సో ఫంక్షన్స్కి బాగా ప్రిఫర్ చేయొచ్చు.
దీంట్లో కూడా కలర్ చార్ట్, కలర్ చార్ట్ ఉంది.
ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి, ఎవ్రీ శారీలో మనం చూపించిన దాంట్లో.
కలర్స్
Okay, super. So ఆ కలర్స్ అనేవి చూడాలంటే ఏం చేయాలి ప్రియా గారు?
స్టోర్కి విజిట్ అవ్వాలి.
విజిట్ అవ్వాలి.
ఓకే.
Next katan silk, blue peacock green colour, peacock green colour sari అంతా బుటీస్ వచ్చింది, గోల్డెన్ జరీ బుటీస్.
okay.
బోత్ సైడ్స్ బార్డర్, అంటే బార్డర్ లెస్ కానీ బార్డర్ ఉందన్నమాట. సర్కిల్ డిజైన్ లో పీకాక్ డిజైన్స్ వచ్చింది మీనాకారీలో.
ఓకే. కంటిన్యూ కాకుండా మాకు అక్కడక్కడ మనకి ఇట్లా డిజైన్ ఇచ్చారు. పళ్ళు
ఇది కొంగు వచ్చేసరికి ఫుల్ జరీ వచ్చిందండి మొత్తం.
ప్లెయిన్ వచ్చిందండి బ్లౌజ్, బార్డర్లు స్లీవ్స్ కలా పెట్టుకోవడానికి ఇచ్చారు.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, బార్డర్ వచ్చింది పెట్టినారు. Eleven ninety nine sari cost.
Soft silk, katan silk.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది.
నెక్స్ట్ ఐటమ్ అండి ఇది
నెక్స్ట్ కాటన్ సిల్క్ అన్నమాట.
కాటన్ సిల్క్.
శారీ అంతా కూడా వీవింగ్ వస్తుంది ఇది మొత్తం.
ఫ్రంట్ బ్యాక్ ఒకేలాగా అనిపిస్తుంది.
ఫ్రంట్ బ్యాక్ ఒకేలాగా ఉంటుంది వీవింగ్ ఇది. శారీ అంతా కూడా ఎల్లో కలర్ మీద సిల్వర్ కలర్ బుటీస్ వచ్చినాయి. లైట్ వెయిట్ ఉంటుంది ఇది. హల్దీ ఫంక్షన్స్ కి అలా కట్టుకోవచ్చు, బాగా మ్యాచ్ అవుతుంది.
బాగా మ్యాచ్ అవుతుంది.
సిల్వర్ జెరీ వచ్చింది మొత్తం. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెన్ నైంటీ నైన్.
ఓకే.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది.
కలర్ కలర్ మనం కలర్ చూపించుకుంటా పోతే మరీ లెంత్ అయిపోతుంది.
అన్నిట్లో కలర్ చార్ట్ ఉందండి.
ప్రియ గారు నెక్స్ట్ ఏంటంటే మంచి colourful sari,
Linen Banarasi sari.
linen Banarasi. Okay.
Sari అంతా కూడా మీకు ఎల్లో కలర్లో silver Colour design zari వచ్చింది, మొత్తం లైన్స్ వచ్చింది.
Silver zari.
శారీ అంతా కూడా స్క్వేర్ డిజైన్లో మ్యాంగో డిజైన్ వచ్చింది స్క్వేర్ షేప్లో. బోత్ సైడ్స్ జెరీ బార్డర్ వచ్చింది పింక్ కలర్.
పింక్ పింక్తో మంచిగా ఇది బ్రైట్ ఉంది బాగా
కాంట్రాస్ట్ వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది. ఇది కూడా హల్దీ ఫంక్షన్స్కి బాగుంటుందండి.
బాగుంటుంది.
పింక్ కలర్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా పింక్ కలర్లో బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెంటీన్ నైంటీ నైన్.
Seventy nine.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉందండి. Next Mangalagiri,
So మంగళగిరిలో ప్లెయిన్ item ఇది.
Mangalagiri silk cotton plain అన్నమాట. శారీ మొత్తం ఇట్లా ప్లేన్ వస్తుంది. బోత్ సైడ్స్ జెరీ బార్డర్ వస్తుంది మీకు, golden Zari border temple design.
Temple design tile.
పళ్ళు వచ్చేసరికి మీకు
మంగళగిరికి ఆబ్వియస్లీ ఇలాంటివే వస్తుంటాయి, చిన్న చిన్న లైన్స్ అలా వస్తుంటాయి.
రన్నింగ్ బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి seven ninety nine.
Seven ninety nine. So మంగళగిరిలో ఇవన్నీ ఇమిటేషన్స్ అనమాట, ఇవన్నీ కూడా చెప్పొచ్చా? బడ్జెట్లో ఇమిటేషన్స్ అన్నీ కూడా. సో నెక్స్ట్ సారీ అండి, డ్యూయల్ షేడ్ ఉంది ఇది కూడా మంచిగా.
Katan crush sari అంతా కూడా కొంచెం లైట్గా క్రష్ టైప్ వస్తుందండి క్లాత్.
ఓకే.
శారీ అంతా కూడా జెరీ డిజైన్ ఉంది, మొత్తం వీవింగ్ వచ్చింది అనమాట, గోల్డెన్ జెరీ ఆరెంజ్ కలర్ మీద. కొంగు వచ్చేసరికి మొత్తం బుటీస్ డిజైన్ వచ్చింది.
ఓకే
బ్లౌజ్ ఏమో ఆరెంజ్ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, బార్డర్ వచ్చింది.
ఓకే
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి fourteen ninety nine after discount.
okay after discounts ఇవన్నీ కూడా.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది.
సో గైస్, నెక్స్ట్ శారీ మీ అందరూ బాగా ఇష్టపడే శారీ అండి, మహేశ్వరి సిల్క్ శారీస్ అనమాట. Bagru print saris eighteen hundred rupees నుంచి స్టార్ట్ అవుతున్నాయి ప్రియ గారి దగ్గర, మీరు చూడొచ్చు అనమాట. సో ప్రింట్స్ ఇవన్నీ కూడా ఎట్లా ఉంటాయండి ఇవన్నీ కూడా?
బగ్రూ ప్రింట్, బ్లాక్ ప్రింట్స్ అన్నీ ఉన్నాయండి దీంట్లో. శారీ వచ్చేసరికి చాలా కంఫర్ట్ ఉంటుంది, స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మన దగ్గర ఎయిటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయండి కాస్ట్.
బట్ ఇంత స్మూత్ ఉందండి ఇది, మన మామూలుగా ఇట్లానే ఉంటుంది మహేశ్వరి?
మహేశ్వర్ ఇట్లే ఉంటుందండి. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీనే అండి. ఇవేమి రెప్లికాస్ కానీ సెకండ్ టైం అవన్నీ ఏం కాదు.
ఓకే
ఇవన్నీ ప్యూర్ ఐటమ్సే. ఎయిటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. మా దగ్గర ఇంకా కలర్ చార్ట్ ఉంది. ఇప్పుడు జస్ట్ వీడియో కోసం మేము చూపిస్తున్నాం అంతే.
ఓకే, ఫుల్ కలర్స్ ఉన్నాయన్నమాట. ప్రతి దాంట్లో కూడా ఆన్లైన్ ఆప్షన్ ఉంది మన దగ్గర.
కలర్స్ ఉన్నాయి.
సో వింటున్నారు కదా, ఎయిటీన్ నుంచి two thousand two hundred rupees వరకు మహేశ్వరి సిల్క్ శారీస్ ఉన్నాయి. వీటితో పాటు మష్రూ క్రేప్లో మనకు సిక్స్టీన్ నైన్టీ నైన్ రూపీస్కి అయితే ఉన్నాయి. చాలా శారీస్ మనకు మంగళగిరిలో చూపించాం, చాలా ఐటమ్స్ అయితే చూపించాం. కలంకారీ కాటన్లో కూడా మనకు ఏంటంటే ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్లో అయితే ఉన్నాయన్నమాట. ఇవే కాకుండా స్టార్టింగ్లో మేము చెప్పినట్లే సో మీకు కౌంటర్స్ పైన చూపించాం కొన్ని saris five hundred rupees, thousand rupees ఇట్లా మంచి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్లాట్ ఆఫర్స్లో పెట్టారనమాట. అవి ఓన్లీ లిమిటెడ్ స్టాక్, మీకు స్టాక్ ఏదైతే మేము మొదట్లో చూపించామో ఆ ఐటెంలో మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంటుంది. వీటిపైన కూడా up to fifty percent offer పోను మీకు ఇస్తున్న ప్రైస్ అనమాట ఇవన్నీ కూడా. అంతే కదా ప్రియ గారు?
అంతే అండి.
సో ప్రతిదీ కూడా ఆన్లైన్లో పంపిస్తున్నాము. సో ఫ్యాబ్రిక్ వచ్చి చూడాలి, సో మనకి సింక్ అవుతుందా లేదా, లేకపోతే ఏంటి క్లాత్ ఎలా ఉంది, క్లాత్ ఫీల్ ఎలా ఉంది, డిజైన్స్ ఇంకా ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా చూడాలంటే మాత్రం స్టోర్కి వచ్చి విజిట్ అవ్వడమే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉత్తమమైన పని. ఎందుకంటే మీకు నచ్చాలి, మీకు సాటిస్ఫాక్షన్ వెళ్ళి తీసుకెళ్ళాలన్నమాట. బట్ ప్రైజెస్ అయితే మేము వీడియోలో ఏవైతే చెప్పుంటామో అదే ప్రైజెస్ ఉంటాయన్నమాట. సో ప్రియ గారు ఇంకేమైనా చెప్పాలా?
ఆఫర్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది క్లియరెన్స్ సేల్లో. అన్ని శారీస్ ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉన్నాయండి. థౌజండ్ రూపీస్ శారీస్ సెవెన్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ శారీస్ అన్ని థౌజండ్ రూపీస్కే వస్తున్నాయి. స్టాక్ ఉన్నంత వరకే అండి ఇది ఆఫర్.
ఓకే, రంజాన్ ఉగాది ఉంది కాబట్టి ఇంత మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు మీరు. సో అందరూ యూటిలైజ్ చేసుకోండి. లొకేషన్ చెప్పాను కదా, మరొకసారి చెప్తున్నాను, శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ అండి, ఆదిమూర్తి నగర్లో అయితే వస్తుంది మనకు, చైతన్య స్కూల్కి డెడ్ ఆపోజిట్, రిలయన్స్ ట్రెండ్స్ నుంచి జస్ట్ ఆపోజిట్ లైన్లో ముందుకు రాగానే జేకే బ్యాంగిల్స్ పక్కన అయితే ఉంటుంది అనమాట మనకు స్టోర్ వచ్చేటప్పటికి. సో వీళ్ళు ఆల్రెడీ త్రీ మంత్స్ అవుతా అవుతుంది. మంచిగా ఈ త్రీ మంత్స్ చాలా మంచి కస్టమర్స్ని కస్టమర్స్కి సాటిస్ఫాక్షన్ మంచి మంచి కలెక్షన్ అయితే ఇచ్చారు. ఆన్లైన్లో బాగా పోతున్నాయి, మంచి మంచిగా ఏమో ట్రస్ట్ వస్తుంది అని చెప్పేసి. సో ఇలానే కంటిన్యూ చేయండి, మంచి ఫ్యాబ్రిక్స్ ఇస్తాను, బడ్జెట్లో ఇవ్వండి, మీకు మంచిగా బిజినెస్ అవుతుంది. అండ్ హ్యాపీ షాపింగ్ మీకు కూడా. Bye guys.